అయితే నేను యూట్యూబ్ చూస్తే సార్ గురించి తెలిసింది, కొద్దిగా నాకేదో నమ్మశక్యంగా ఉందని అయితే నేను ఈ మందు బాగుంటుందని బుక్ చేస్తున్నాను. అయితే తర్వాత మళ్ళీ వాటర్లో కలిపి చెట్టు మొదలు పోస్తే కరెక్ట్గా బాగానే వచ్చిందండి, పచ్చగా ఉంది, మారిన చెట్టు ఒక వారం రోజులకి. నేలలో సారమేం లేదు సార్. ఇవాళ ఈ జనాలు మందుకే ఎలాగైతే అలవాటు పడిపోయి ఉండలేకపోతున్నారు సార్. ఇప్పుడు చేలుకు కూడా ఇప్పుడు అది ఇస్తేనే కానీ కిక్కు. నేను ఆల్రెడీ ఈ రసాయనాలు తగ్గించానండి, 2-3 సంవత్సరాల నుంచి తగ్గించుకుంటూ వచ్చాను సార్. మొత్తం పూర్తిగా అదే వాడాలని నా ఆశ అండి.
అందరికీ నమస్కారం. ఇవాళ మనం పోలపల్లి వెంకటేష్ అరటి తోటలో ఉన్నాం. ఇది మొత్తం 1600 మొక్కలు ఇక్కడ పెట్టాడు.
అవునండి.
పెట్టి 8 నెలలు అయింది. ఈ మీరేమేమి వాడారు, ఎలా తెలిసింది, మీ అనుభవాలన్నీ చెప్పండి వెంకట్రావు.
నేను మామూలుగా ఫస్ట్ని యూరియా 20-20 వాడానండి ఒక కోట, తర్వాత 28 యూరియా, నెక్స్ట్ పొటాష్ యూరియా 4 కోటలు. అయితే నేను యూట్యూబ్ చూస్తే సార్ గురించి తెలిసింది, కొద్దిగా నాకేదో నమ్మశక్యంగా ఉందని ఈ నెమ్జప్పు ఈ గ్రోత్‌ఫిట్ బుక్ చేసామండి. అయితే నా చెట్లు అప్పటికే కొద్దిగా ఎర్రగా ఉన్నాయండి అప్పుడప్పుడు. అయితే నేను ఈ మందు బాగుంటుందని బుక్ చేస్తున్నాను. అయితే తర్వాత మళ్ళీ వాటర్లో కలిపి చెట్టు మొదలు పోస్తే కరెక్ట్గా బాగానే వచ్చిందండి, పచ్చగా ఉంది, మారిన చెట్టు ఒక వారం రోజులకి. ఆ తర్వాత నెక్స్ట్ ఈ గెల్ల వేసేయడానికి మళ్ళీ అక్కడక్కడ చెట్లు వైరస్ వచ్చిందండి మళ్ళీ.
ఇప్పుడు కొన్ని మొక్కలు మళ్ళీ బాగోలేవు.
అవునండి, అక్కడక్కడ ఒక 150 మొక్కలు వచ్చినాయండి వైరస్.
ఈ 150 మొక్కలకి మళ్ళీ మనం ఇవ్వమని చెప్తున్నాం. తర్వాత ఏం చేశారంటే వీరికి కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్లో ఒకసారి స్ప్రే గ్రోత్‌ఫిట్ ఇచ్చారు, భూమికి ఇవ్వలేదు.
అవునండి,
కానీ మొత్తం దగ్గర దగ్గర ఈ 28-28 కానీ పొటాష్ కానీ యూరియా కానీ అన్నీ కలిపి దగ్గర దగ్గర ఎన్ని కట్టలు ఇచ్చారు?
ఒక 30 కట్టలు ఇచ్చానండి.
30 కట్టలు ఇచ్చారు. ఇప్పుడు ఇక గెలలు వస్తున్నాయి కాబట్టి ఇంకా మామూలుగా ఇక ఏమి ఇవ్వక్కర్లేదట.
అవునండి,
కానీ ఏ గెల కూడా నాకు సంతృప్తికరంగా లేదు.
అవునండి, 4, 5
ఏమండి, అందుకని నేను మళ్ళీ ఏం సజెస్ట్ చేస్తున్నానంటే మీకు 150 మొక్కలకి ఒక్కొక్క మొక్కకి 3 లీటర్లు పడేటట్టుగా 3 లీటర్లు 300 లీటర్లు కలిపి అన్నిటికీ 3 లీటర్లు పోసేయండి.
ఎస్ ఎస్
అది ఏది మన వీటికి కొంచెం వేరుకుళ్ళు ఉందని అనుమానంగా ఉంది నాకు. మిగతా వాటన్నిటికీ గ్రోత్ ఫిట్ ఒక 5 లీటర్లు తీసుకొని 500 లీటర్ నీళ్ళల్లో కలిపి ప్రతి మొక్కకి వచ్చేటట్టు పోయండి.
ఓకే
ఇంకొక 2 డోసులుగా ఇంకో 10 లీటర్లు 2 వరుసలుగా ఇద్దాం.
అలాగే.
నాకు 5 లీటర్లు వేసిన 15 రోజులకి మీరు ఎలాగుందో దగ్గర కొంచెం ఫోటోలు పెట్టండి నాకు.
ఓకే అండి.
దాన్ని బట్టి మళ్ళీ మనం సెకండ్ డోస్ డిసైడ్ చేద్దాం.
Okay sir.
అంటే ఇక్కడ నాకు మీరు అన్నా కూడా నేను ఒక కొన్ని చెట్లకు వచ్చింది ఎందుకన్నానంటే మనం ఇక్కడ ఉన్నది మిగతా అరటి తోట రైతులకు కూడా తెలియాలి.
అదండి.
ఇప్పుడు వచ్చింది కదా, అది మీరు చెప్పలేదు నేను చెప్పలేదు అనుకోండి, మనం రైతులకు అన్యాయం చేసినట్టు అవుతుంది.
అవునవును.
అలా ఉండకూడదు మనం.
Okay sir.
అందుకనే నేను దాన్ని స్పెసిఫిక్గా చెప్పాను. మీరేం చేశారంటే మన గ్రోత్ ఫిట్ భూమికి ఇవ్వలేదు, ఒక స్ప్రే చేశారు. ఇది పొరపాటు పడిందండి.
అవునండి. అవునండి.
ఇది గనక వేసేటట్టయితే మనకి ఈ 30 కట్టల్ని 5 కట్టలు 10 కట్టలు చేయొచ్చు. లేకపోతే ఆ పై ఏడు మీరు 0 చేద్దరు. ఈసారి మీరు సగం వాడి ఆ సగం తర్వాత మీరు చేస్తే మీకు కూడా తెలుస్తుంది ఏది బాగుంది బాగోలేదు అని చెప్పి. మనకి ఫైనల్గా కావాల్సిందేంటి, ఖర్చు తగ్గాలి, దిగుబడి పెరగాలి కదా.
అవునండి. అవునండి. అదే అదే.
ఇప్పుడు మీకు మరి గెలలు చూడండి, అంతా ఒక 4 ఈ తప్పితే ఏమి లేవు.
అవునండి. అవునండి.
ఇది వేయండి ఇప్పుడు వెంటనే, దాన్ని వేస్తే సరిపోతుంది.
4, 5.
అది
సార్ ఒక డౌట్ అండి, ఇప్పుడు మనం ఇచ్చింది వాడతాం సార్, ఈ గెల్ల మనకు చేంజ్ ఏమైనా వస్తాయంటారా? కొద్దిగా పెరుగుతాయండి.
కొంచెం పెరుగుతాయి, కొంచెం పెరుగుతాయి అనుకుంటున్నాను. ఎందుకనంటే ఇప్పుడు మిమ్మల్ని అందుకనే మెయిన్ ఫస్ట్ బలానికి ఇచ్చేయమంటున్నాను, భూమికి ఇచ్చేయమంటున్నాను. 10 రోజుల తర్వాత మనం చూసి ఒకవేళ కావాలి అనుకుంటే ఒకసారి స్ప్రే చేయిద్దాం.
ఓకే అండి.
అందుకనే నాకు 15 రోజులకి రెగ్యులర్గా ఫోటోలు పెట్టండి.
అలాగే అండి.
ఫోటోలు పెడితే మేము మీకు సలహా ఇవ్వగలుగుతాం కదా.
Okay sir.
ఇందులో ఇంకొకటి ఇంపార్టెంట్ది ఏంటంటే ఈ ఆకుల కషాయాలన్నీ మనవి నెమ్జాప్ కానీ గ్రోత్ ఫిట్ కానీ, ఈ నెమ్జాప్ గ్రోత్ ఫిట్ కావలసినంత పడాలండి.
అది అది
లేకపోతే మీరు వేసినప్పుడు కొంచెం అలాగ వస్తూ ఉంటుంది, దానికి బలం సరిపోవట్లేదు అనమాట.
సరిపోవట్లేదు. అదండి. అవునండి.
బలం సరిపోకపోవటంతో మీకు తగ్గిపోతూ ఉంటుంది. ఇది ఏ వెరైటీ అండి?
చక్కెరకేళి అండి ఇది.
చక్కెరకేళి. దీనికి ముందర ఈ చేలో ఏం చేశారండి?
కందేసాం సార్, ఇది కందేసాం.
కందేశారు. కందకు కూడా బాగా మందులు వాడేస్తారు కదా, బలం ఇదంతా.
బాగా బాగా వాడతారు సార్.
ఇప్పుడు కందకు మీకు మామూలుగా ఎకరానికి ఎంత అవుతుందండి ఖర్చు?
ఎకరానికి వచ్చి ఇప్పుడు విత్తనం అన్నీ కలిపి 4 లక్షల దాకా అవుతుందండి.
4 లక్షల.
4 లక్షలు అవుతుంది
విత్తనం ఎంత అవుతుంది?
విత్తనమే 3 లక్షల చిల్లర అవుతుందండి. 250 కేజీలు వచ్చి 13,000 అండి.
అలాంటిది ఒక 25 పుట్టేస్తుంది సార్. 25 250 ఎకరానికి వచ్చండి. డబ్బులు అయితే నేడు ఒక ఎకరానికి వచ్చి 7-8 లక్షలు వచ్చిందండి. ఈ సంవత్సరం మళ్ళీ డౌన్లో ఉందండి.
అంటే మనం
250 కేజీలు 13,000 కొన్నామండి. ఇప్పుడు 6,800 ఎంత ఉందండి. రెండు అంత లాస్ రైతు ఈ సంవత్సరం లాస్ సగం పైన పడిపోయింది.
సగం పడిపోయింది. అంటే మంచి భూములు మీ
అవును, మా చాలా మంచి అండి సార్. అవునండి,
ఈ ఎక్కువ రసాయనాలు వాడే కొలది దాని శక్తి తగ్గిపోతుంటుంది.
అదే అండి. అవునండి, నేలలో సారమేం లేదు సార్. ఇవాళ ఈ జనాలు మందుకే ఎలాగైతే అలవాటు పడిపోయి ఉండలేకపోతున్నారు సార్. ఇప్పుడు చేలుకు కూడా ఇప్పుడు అది ఇస్తేనే కానీ కిక్కు బలం ఇవ్వలేకపోతుంది.
అవును, అందులో అది సత్యం.
అవునండి, డెలివరీ ఇవ్వలేకపోతుంది.
అవును,
నేను ఆల్రెడీ ఈ రసాయనాలు తగ్గించానండి. 2-3 సంవత్సరాల నుంచి తగ్గించుకుంటూ వచ్చాను సార్. ఈ పచ్చి రొట్టని ఇంక ఇవి ఉన్నాయి కదండి, ఆవు మూత్రాలు అవి ఇవి వాడతాను సార్ నేను.
అవును, వెరీ గుడ్,
మొత్తం పూర్తిగా అదే వాడాలని నా ఆశ అండి.
చాలా సంతోషం అండి. ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆయన అనుభవాలు కూడా చెప్దాం. సెలవు.